Question.
రాష్ట్రపతి ముర్ము నాలుగు రోజుల పర్యటనకు ఏ దేశాలకు వెళ్తున్నారు?
Option A.
Germany మరియు ఫ్రాన్స్, Spain మరియు ఇటలీ, Portugal మరియు స్లోవేకియా, Grace మరియు టర్కీ.
Option B. Option C. Option D. The correct answer is.
Portugal మరియు స్లోవేకియా.
Question.
రెండు వేల ఇరవై ఐదు నాటికి రెండు వేలు మెగావాట్ల సౌర విద్యుత్ సామర్థ్యాన్ని జోడించే లక్ష్యంతో ఇటీవల సమగ్ర స్వచ్ఛమైన శక్తి విధానాన్ని ఏ రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించింది?
Option A.
Kerala, Karnataka, Assam, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Assam.
Question.
ఏ దేశం తన రక్షణ వ్యయాన్ని ఘత్లో రెండు శాతంకి రెట్టింపు చేయనుంది?
Option A.
Australia, Canada, New Zealand, Singapore.
Option B. Option C. Option D. The correct answer is.
New Zealand.
Question.
Starlink rollout కోసం బంగ్లాదేశ్ ఏ దేశానికి లైసెన్స్ మంజూరు చేసింది?
Option A.
భారతదేశం, U S A, China, Russia.
Option B. Option C. Option D. The correct answer is.
U S A.
Question.
Kazakhstan మరియు WHO మధ్య ఇటీవల సంతకం చేసిన సహకార వ్యూహం యొక్క ప్రధాన దృష్టి ఏమిటి?
Option A.
రెండు వేల ముప్పై నాటికి పోలియోను నిర్మూలించడం.
Option B.
రెండు వేల ముప్పై నాటికి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ఎస్డిజిఎస్ సాధించడం.
Option C.
HIV ఎయిడ్స్తో పోరాడటం.
Option D.
తల్లుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడం.
The correct answer is.
రెండు వేల ముప్పై నాటికి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను ఎస్డిజిఎస్ సాధించడం.
Question.
ఏ నగరం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో సిఎస్ఐఆర్ స్టార్ట్ అప్ కాన్క్లేవ్కు ఆతిథ్యం ఇస్తుంది?
Option A.
Delhi, Mumbai, Hyderabad, Chennai.
Option B. Option C. Option D. The correct answer is.
Hyderabad.
Question.
భారతదేశం అంతరిక్ష రంగంకు సంబంధించిన ఒక పత్రాన్ని అభివృద్ధి చేస్తోంది. దాని పేరు ఏమిటి మరియు అది విడుదల కావడానికి ఎంత సమయం పడుతుందని భావిస్తున్నారు?
Option A.
Space exploration policy ఆరు నెలలు.
Option B.
Military space doctrine మూడు నెలలు.
Option C.
National space strategy ఒకటి సంవత్సరం.
Option D.
Space security protocol తొమ్మిది నెలలు.
The correct answer is.
Military space doctrine మూడు నెలలు.
Question.
సుప్రీంకోర్టులో వక్ఫ్ బిల్లును ఇటీవల ఏ సంస్థ సవాలు చేసింది?
Option A.
All India Hindu Mahasabha, All India Muslim Personal Law Board A I M P L B, Shia Waqf Board of India, Jamiat Ulema e Hind.
Option B. Option C. Option D. The correct answer is.
All India Muslim Personal Law Board A I M P L B.
Question.
హజ్ యాత్రకు ముందు భారతదేశం మరియు ఇతర పదమూడు దేశాలకు వీసా కేటాయింపును ఏ దేశం నిలిపివేసింది?
Option A.
U A E, Qatar, Saudi Arabia, Oman.
Option B. Option C. Option D. The correct answer is.
Saudi Arabia.
Question.
భారతదేశపు మొట్టమొదటి నిలువు ఎత్తు రైలు వంతెన ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది?
Option A.
Kerala, Karnataka, Tamil Nadu, Andhra Pradesh.
Option B. Option C. Option D. The correct answer is.
Tamil Nadu.
Question.
Andhra Pradesh తన విద్యా వ్యవస్థను దేనికి అనుగుణంగా తీర్చిదిద్దుకుంటోంది?
Option A.
Sarva Shiksha Abhiyan, జాతీయ విద్యా విధానం N E P, Rashtriya Madhyamik Shiksha Abhiyan, Samagra Shiksha Abhiyan.
Option B. Option C. Option D. The correct answer is.
జాతీయ విద్యా విధానం N E P.
Question.
United States Space Force ఇటీవల ఏ కంపెనీలకు పదమూడు పాయింట్ ఏడు వంద కోట్ల డాలర్లు విలువైన ప్రయోగ కాంట్రాక్టులను అందించింది?
Option A.
Space X, ఊలా మరియు Boeing.
Option B.
Space X, ఊలా మరియు Blue Origin.
Option C.
Boeing, Lockheed Martin మరియు Blue Origin.
Option D.
Lockheed Martin, SpaceX మరియు ఊలా.
The correct answer is.
Space X, ఊలా మరియు బ్లూ ఆరిజిన్.
Question.
ఏ దేశం ఇటీవల యుఎస్తో కలిసి నిరోధించడానికి లక్ష్యంగా ఉమ్మడి విన్యాసాలను ప్రారంభించింది?
Option A.
Japan, దక్షిణ Korea, Philippines, Australia.
Option B. Option C. Option D. The correct answer is.
Philippines.
Question.
విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ఎఫ్సిఆర్ఏ కింద ముందస్తు అనుమతి ద్వారా పొందిన విదేశీ నిధులపై కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరిని క్రింది ప్రకటనలలో ఏది ఖచ్చితంగా ప్రతిబింబిస్తుంది?
Option A.
పది సంవత్సరాల వరకు చెల్లుబాటు అవుతుంది.
Option B.
నిరవధికంగా చెల్లుబాటు అవుతుంది.
Option C.
నాలుగు సంవత్సరాల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది.
Option D.
ఐదు సంవత్సరాల వరకు చెల్లుబాటు అవుతుంది.
The correct answer is.
నాలుగు సంవత్సరాల వరకు మాత్రమే చెల్లుబాటు అవుతుంది.
Question.
Delhi metro upgrade కోసం జపాన్ ఏ సంస్థ ద్వారా ఐదు వందల ఇరవై పది లక్షల డాలర్లు రుణాన్ని అందిస్తోంది?
Option A.
ప్రపంచ బ్యాంకు, Asia అభివృద్ధి బ్యాంకు, అంతర్జాతీయ ద్రవ్యనిధి, Japan International Cooperation Agency.
Option B. Option C. Option D. The correct answer is.
Japan International Cooperation Agency.